Hi, hello, నమస్తే, welcome to our channel. KGF chapter 1, chapter 2 సినిమాలు ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేశాయో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలతో యష్ గారికి అండ్ ప్రశాంత్ నీల్ గారికి నేషనల్ లెవెల్లో సూపర్ క్రేజ్ అయితే పెరిగిపోయింది. యష్ గారు అంటే ఇదివరకు కన్నడలో తప్ప మిగతా ఇండస్ట్రీస్లో అంత పెద్దగా తెలియదు. కానీ కేజీఎఫ్ సినిమాతో ఆయన నేషనల్ లెవెల్లో సూపర్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారు కూడా ఒక స్టార్ డైరెక్టర్ అయితే అయిపోయారు. అయితే ఇప్పుడు కేజీఎఫ్ 3 సినిమా కోసం కూడా అందరూ అంతే ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. కేజీఎఫ్ చాప్టర్ 1 సినిమాని 80 కోట్ల బడ్జెట్తో తీశారు. కానీ ఈ సినిమా 250 కోట్లు కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన చాప్టర్ 2 సినిమాని 100 కోట్ల బడ్జెట్తో తీశారు. ఈ సినిమా అయితే ఏకంగా 1250 కోట్లు కలెక్ట్ చేసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కేజీఎఫ్ పార్ట్ 3నే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ ఇప్పుడే ఈ సినిమా హిందీ రైట్స్ కోసం పెద్ద పెద్ద ప్రొడ్యూసర్సే పోటీ పడుతున్నారు. అంటే అసలు కేజీఎఫ్ చాప్టర్ 3కి ఎంత క్రేజ్ ఉంది అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు ఈ సినిమా రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు ప్రెజెంట్ ఎన్టీఆర్ గారితో ఒక సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత ఆయన సలార్ 2 సినిమాని కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. అలాగే యష్ గారు కూడా ఇప్పుడు టాక్సిక్ మూవీ చేస్తున్నారు. ఆ తర్వాత ఆయన రామాయణం సినిమా చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు ఓకే చేసిన సినిమాలన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత కేజీఎఫ్ 3ని ప్లాన్ చేయాలి అని ఆల్రెడీ డిసైడ్ అయ్యారంట. ఇదంతా చూస్తుంటే మనం కేజీఎఫ్ 3 కోసం ఇంకో 2-3 ఇయర్స్ వెయిట్ చేయక తప్పదు అనిపిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.